To all. Priscilla జీవిత చరిత్రను తెలుసుకుందాం. ప్రిస్కిల్లా ఎవరు, ప్రిస్కిల్లా ఏం చేస్తుంది అనేది తెలుసుకుందాము. చాలా కాలం క్రితం రోము అనే పెద్ద నగరంలో అకుల, ప్రిస్కిల్లా అనే భార్యాభర్తలు ఉండేవారు. వారు చాలా కష్టపడే స్వభావము గలవారు. వారి వృత్తి డేరాలు కుట్టడం. జీవితం ప్రశాంతంగా సాగిపోతున్న సమయంలో రోమా చక్రవర్తి ఒక కఠినమైన ఆజ్ఞ వేశాడు. యూదులందరూ వెంటనే రోము నగరం విడిచి వెళ్ళిపోవాలి. దీంతో ప్రిస్కిల్ల దంపతులు తమ ఇల్లు వాకిలి వదిలేసి సముద్ర ప్రయాణం చేసి గ్రీసు దేశంలోని కొరింథులు ప్రాంతాన్ని చేరుకున్నారు. అక్కడ మళ్ళీ సున్నా నుండి తన పనిని మొదలుపెట్టారు. పౌలు స్నేహమయ్యాడు. ఒకరోజు వారికి పౌలు, అపోస్తులుడైన పౌలు పరిచయమయ్యాడు. పౌలు కూడా డేరాలు కుట్టేవాడు. ప్రిస్కిల్ల దంపతులు పౌలును తమ ఇంటికి ఆహ్వానించి అతనికి ఆశ్రయం ఇచ్చారు. రోజంతా కలిసి పనిచేస్తూ సాయంత్రం వేళల్లో యేసుక్రీస్తు గూర్చి మాట్లాడుకునేవారు. పౌలు ద్వారా వారు దేవుని వాక్యాన్ని లోతుగా నేర్చుకున్నారు. పౌలు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఎఫెసు అనే ఊరికి వెళ్ళినప్పుడు ప్రిస్కిల్లా మరియు అకుల కూడా తమ వ్యాపారాన్ని వదిలిపెట్టి ఆయనతో పాటు సేవ బయలుదేరారు. అపోలోను సరిదిద్దిన ధైర్యం. ఒకసారి ఎఫెసులో అపోలో అనే ఒక గొప్ప పండితుడు దేవుని గురించి చాలా అద్భుతంగా ప్రసంగిస్తున్నాడు. అయితే అతనికి దేవుని మార్గం గురించి కొన్ని విషయాలు పూర్తిగా తెలియదు. అది గమనించిన ప్రిస్కిల్లా అతన్ని అందరి ముందు అవమానించకుండా ప్రేమతో తన ఇంటికి పిలిచింది. భర్తతో కలిసి ఆ పండితుడికి దేవుని వాక్యాన్ని స్పష్టంగా వివరించింది. అంత పెద్ద వక్త ఒక స్త్రీ చెప్పిన మాటలను విని తనని తానే సరిదిద్దుకున్నాడు. అంటే ప్రిస్కిల్లకు వాక్యంపై ఎంత పట్టు ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రాణాలను తెగించిన సహవాసం. సువార్త సేవలో పౌలుకు ఎన్నో కష్టాలు ఎదురయ్యేవి. ఒక సందర్భంలో పౌలు ప్రాణం ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రిస్కిల్లా మరియు అకుల తమ ప్రాణాలను పణంగా పెట్టి పౌలును కాపాడారు. అందుకే పౌలు వారిని నా ప్రాణము కొరకు తమ మెడలను అప్పగించిన వారు అని కొనియాడాడు. ఆమె విశిష్టత మనము తెలుసుకుందాము. ఆ కాలంలో ఆడవారికి పెద్ద ప్రాధాన్యత ఉండేది కాదు. కానీ బైబిల్లో ఎక్కడ చూసినా ఆమె భర్త పేరు కంటే ప్రిస్కిల్లా పేరును ముందుగా రాశారు. వెంటనే అంటే ఆమె సేవలో ముందు చురుకుగా ఉండేదన్నమాట. ఆమె ఎక్కడికి వెళ్ళినా తన ఇంటికి ఒక చర్చి గృహంలాగా మార్చేసింది. నీతి. ప్రిస్కిల్ల జీవితం మనం ఏం చెప్తుందంటే, మనం చేసే పని ఏదైనా, వ్యాపారం లేదా ఉద్యోగం, దానితో పాటు దేవుని సేవను, ఇతరులకు సహాయం చేయడానికి ఒక లక్ష్యంగా పెట్టుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పనిచేస్తే ఎంత గొప్ప ఫలితాలు వస్తాయో ఆమె జీవితమే నిదర్శనము. ఆడవాళ్ళు అనంగానే మనము చాలా చులకనంగా చూస్తాము. కానీ బైబిల్లో దేవుడు ఎంత స్పష్టంగా రాశాడో, ఆడవాళ్ళు ప్రవచించడానికి కానీ సువార్త చేయడానికి వెనకాడరు. ఏ ఆడవాళ్ళైనా ఏ ఆడపిల్ల అయినా కానీ దేవుడు అంటే భయపడకూడదు, దేవుని మాటలు అంటేనే భయపడకూడదు, దేవుని పరిచర్య అంటేనే భయపడకూడదు.
ఈ కొద్ది మాటలు మనందరి హృదయంలో ఫలించునుగాక. షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.